గజల్ గానలహరి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. Neti Kavitha వ్యవస్థాపకులు గౌరవనీయులు దాస్యం లక్ష్మయ్య గారికి, దాస్యం సేనాధిపతి గారికి మరియు గజల్ కార్యక్రమం నిర్వహిస్తూ మెలకువలు నేర్పిస్తూ ముందుకు దేదీప్యమానంగా తీసుకెళ్తున్న గురువర్యులు గజల్ శ్రీనివాస్ గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి, సమూహ సభ్యులందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమంలో మొట్టమొదటిగా ఎంపికైన గజల్ వలి గారిది విందాం. గానం సమకూర్చుతున్నది అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. ఎస్కే వలి గారి గజల్ మొట్టమొదటిగా ఎంపిక చేయబడిన గజల్ ఇప్పుడు వేరేది విందాం. విశ్వశాంతికి చేయు, విశ్వశాంతికి చేయు తపమొకటి కావాలి. దివిని స్వర్గము చేయు, దివిని స్వర్గము చేయు వరమొకటి కావాలి. జాతినే మేల్కొలుపు, జాతినే మేల్కొలుపు కలమొకటి కావాలి. ప్రశ్నలను సంధించు గళమొకటి కావాలి. ప్రశ్నలను సంధించు గళమొకటి కావాలి. ఐక్యతా బీజాలు, ఐక్యతా బీజాలు ఎదలలో నాటుదాం. ప్రజల మనసులు దున్ను, ప్రజల మనసులు దున్ను హలమొకటి కావాలి, హలమొకటి కావాలి. యువతరము పెడదారి, యువతరము పెడదారి పట్టిపోతున్నదోయ్. దండించి కాపాడు, దండించి కాపాడు కరమొకటి కావాలి. అవినీతి బురదనే, అవినీతి బురదనే చల్లుకుంటున్నారు. నేతలను కడిగేటి, నేతలను కడిగేటి నదమొకటి కావాలి. అక్షర సత్యం ఇది. నేతలను కడిగేటి నదమొకటి కావాలి.
చట్టమొకటైనప్పుడు న్యాయమెందుకు వేరు? చట్టమొకటైనప్పుడు న్యాయమెందుకు వేరు? తీర్పులను చెప్పేటి, తీర్పులను చెప్పేటి విధమొకటి కావాలి. జనుల విభజన కొరకు, జనుల విభజన కొరకు దేవుళ్ళు వచ్చారు. మతములను వద్దని జగమొకటి కావాలి. చక్కటి సందేశాత్మక గజల్. అభినందనలండి. సమూహంలో విజేతలైనటువంటి మరో గజల్ బత్తిని గీతాకుమారి గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. కన్నీరు తుడిచేటి, కన్నీరు తుడిచేటి కరమొకటి కావాలి. కన్నీరు తుడిచేటి కరమొకటి కావాలి. ధైర్యాన్ని రగిలించు, ధైర్యాన్ని రగిలించు పిలుపొకటి కావాలి. వేదనలు చెరిపేటి, వేదనలు చెరిపేటి ప్రేరణము నిండాలి. నవ్వుల్ని పూచేటి, నవ్వుల్ని పూచేటి తలపొకటి కావాలి. వేదనలు చెరిపేటి ప్రేరణము నిండాలి. నవ్వుల్ని పూచేటి తలపొకటి కావాలి. బ్రతుకులో ఓడినా, బ్రతుకులో ఓడినా హృదయాన్ని జాచకోయ్. ఓటమిని ఓడించు, ఓటమిని ఓడించు మలుపొకటి కావాలి. నిజమే కదా, సత్యాన్ని సెలవిచ్చారు. ఓటమిని ఓడించు మలుపొకటి కావాలి. స్వార్థాన్ని తరిమేసి, స్వార్థాన్ని తరిమేసి బంధాలు నిలపాలి. స్నేహాన్ని అల్లేటి, స్నేహాన్ని అల్లేటి మనసొకటి కావాలి. స్నేహాన్ని అల్లేటి మనసొకటి కావాలి. కన్నీరు తుడిచేటి కరమొకటి కావాలి. ధైర్యాన్ని రగిలించు పిలుపొకటి కావాలి.
కొండల్ని పిండిలా నలిపేది యువతయే, కొండల్ని పిండిలా నలిపేది యువతయే. లక్ష్యాన్ని ఛేదించు, లక్ష్యాన్ని ఛేదించు ధనువొకటి కావాలి. నిజం. తరువులను పెంచేసి హరితాన్ని ఉంపాలి, కరువుల్ని తరిమేయు చెరువొకటి కావాలి, కరువుల్ని తరిమేయు చెరువొకటి కావాలి. సిరులెన్నో పండేటి మన్నునే కాపాడు, సిరులెన్నో పండేటి మన్నునే కాపాడు. ఓ గీత అన్నిటికీ ఓర్పొకటి కావాలి. నిజం. ఈ రోజుల్లో భూమి కాలుష్యంతో నిండిపోయి మనం ఏది తిన్నా కూడా సహజంగా మనకి అందే పరిస్థితుల్లో లేదు. ఎంతో ఆవేదనతో, ఆర్తితో ఎంతో పదాలను ఓర్చి కూర్చి చాలా చక్కటి గజల్ అల్లారు. సమూహంలో ఎంపిక చేయబడిన మరో గజల్ వెగ్గలం ఉషశ్రీ గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. మౌనాన్ని తరిమేటి పలుకొకటి కావాలి, మౌనాన్ని తరిమేటి పలుకొకటి కావాలి. స్నేహాన్ని పంచేటి, స్నేహాన్ని పంచేటి కరమొకటి కావాలి. నిజం. అనరాని మాటలని, అనరాని మాటలని మనసుని కోస్తారు. దుఃఖాన్ని బాపేటి, దుఃఖాన్ని బాపేటి తోడొకటి కావాలి, దుఃఖాన్ని బాపేటి తోడొకటి కావాలి. గోరంత దానినే, గోరంత దానినే కొండంత చేస్తారు. వేదనను మాపేటి, వేదనను మాపేటి మరుపొకటి కావాలి, మరుపొకటి కావాలి. మరుపు అన్నది మానవునికి ఒక వరం లాంటిది. నిజంగానే మనకు బాధలు అనిపించే ప్రతి సంఘటనను మర్చిపోవడం నేర్చుకోవాలి మనం.
చీటికి మాటికి చీకాకు పడతారు, చీటికి మాటికి చీకాకు పడతారు. ప్రేమగా చూపేటి, ప్రేమగా చూసేటి చూపుకటి కావాలి, ప్రేమగా చూసేటి చూపుకటి కావాలి. మౌనాన్ని తరిమేటి పలుకొకటి కావాలి, స్నేహాన్ని పంచేటి కరమొకటి కావాలి, స్నేహాన్ని పంచేటి కరమొకటి కావాలి. చీకటిని చీల్చుకొని, చీకటిని చీల్చుకొని ముందడుగు వేయాలి. ఉషస్సును నింపేటి, ఉషస్సును నింపేటి వెలుగొకటి కావాలి, వెలుగొకటి కావాలి.
గజల్ గానలహరిలో ఎంపిక చేయబడిన మరో గజల్ వెంకట్రెడ్డి గారిది ఇప్పుడు విందాం. బాణి స్వరం సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్.
ఆ కవితల్ని మొలిపించు, కవితల్ని మొలిపించు కలమొకటి కావాలి. మనసుల్ని మురిపించు, మనసుల్ని మురిపించు మెరుపొకటి కావాలి. కవితల్ని మొలిపించు కలమొకటి కావాలి, మనసుల్ని మురిపించు మెరుపొకటి కావాలి. గడిపేటి జీవితం, గడిపేటి జీవితం ఘర్షణలమయమాయే, గడిపేటి జీవితం ఘర్షణలమయమాయే. బాధల్ని మరిపించు, బాధల్ని మరిపించు పలుకొకటి కావాలి, పలుకొకటి కావాలి. చీకట్లు చిమ్మేసి, చీకట్లు చిమ్మేసి కన్నులను మూసాయి, దారిని చూపేటి, దారిని చూపేటి పిలుపొకటి కావాలి.
దారిని చూపేటి పిలుపొకటి కావాలి, కవితల్ని మొలిపించు కలమొకటి కావాలి, మనసుల్ని మొలిపించు మెరుపొకటి మెరియాలి. ఓటమే ఎదురయ్యి, ఓటమే ఎదురయ్యి ఎగతాళి చేస్తుంది, మలుపునే మలుపునే తిప్పేటి గెలుపొకటి కావాలి, మలుపునే తిప్పేటి గెలుపొకటి కావాలి. రైతన్నలకు బలము, రైతన్నలకు బలము పొలమేను ఓ వెంకి, ఆకలిని తీర్చేటి, ఆకలిని తీర్చేటి వరమొకటి కావాలి, ఆకలిని తీర్చేటి వరమొకటి కావాలి. కవితల్ని మొలిపించు కలమొకటి కావాలి, మనసుల్ని మురిపించు మెరుపొకటి కావాలి.